Welcome to image news. రాష్ట్ర స్థాయిలో 2023-24 సంవత్సరానికి టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ సంస్థ మొత్తం వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్ వైద్యులు వారి ప్రతిభ గుర్తించి అందించే టైమ్స్ హెల్త్ ఎక్సలెంట్ అవార్డు అందుకోవడం తనకు ఎంతగానో బాధ్యతలు పెంచిందని డాక్టర్ బిహెచ్పిఎస్ వీర్రాజు పేర్కొన్నారు. 2 రోజుల క్రితం హైదరాబాద్ పార్క్ హయత్ హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా వీర్రాజు అందుకున్నారు. ఈ సందర్భంగా శనివారం నాగమల్లి తోట సెంటర్లో ఉన్న టీం హాస్పిటల్లో ఆయన విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ అవార్డు అందుకోవడం కన్నా తమ ఆసుపత్రిలో వైద్యం అందుకుని ఆరోగ్యవంతులుగా వారి వారి ఇళ్లకు వెళ్లడం తనకు ఎంతో సంతృప్తి ఇచ్చిందన్నారు. ఈ అవార్డు సూర్య గ్లోబల్ ఆసుపత్రి టీం ఆసుపత్రులలో తాను పడిన కష్టానికి ఈ అవార్డు దక్కిందన్నారు. ఈ అవార్డు అందుకున్న బాధ్యతతో నిరంతరం ప్రజలకు దగ్గరగా ఉండి సేవలందిస్తానని డాక్టర్ వీర్రాజు తెలిపారు.
అందరికీ నా నమస్కారాలు. ఎవరైతే ఇక్కడ న్యూస్ మీడియా పర్సన్స్ ఈ సందర్శకి వచ్చిన వారందరికీ నా నమస్కారాలు. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా వారు ప్రతి సంవత్సరం మన రాష్ట్రంలో, అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం హాస్పిటల్స్, డాక్టర్స్ ఎవరైతే ఎక్సలెన్స్ ఈ ప్రొఫెషన్లో ఎవరైతే బాగా చేస్తున్నారో వాళ్ళకి ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. ఈ అవార్డు ఇవ్వటానికి కారణాలు ఆల్రెడీ కేటీ రావు గారు మీకు చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక్క రోజులో నేను సాధించింది కాదు. లాస్ట్ 18 సంవత్సరాల నుంచి సూర్య గ్లోబల్ హాస్పిటల్ మీకు ఇచ్చే సర్వీసెస్ మీకు అందరికీ తెలుసు, ఏ విధమైన సర్వీసెస్ మేము ఆఫర్ చేస్తున్నామని. నాకు మంచి ఏమనిపించింది అంటే ఈ సంవత్సరం సూర్య గ్లోబల్ హాస్పిటల్ని వారు గుర్తించడం జరిగింది. దాంట్లో రెండు విభాగాల్లో, ఒకటి పేషెంట్ కేర్, పేషెంట్కి ఎంత ఎంత మంచిగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ ట్రీట్మెంట్ పూర్వకంగా ఎంత బాగా సర్వీస్ చేస్తున్నారు అన్నది ఒకటి. రెండు, క్యాన్సర్ విభాగంలో క్యాన్సర్ సర్జరీ నా ప్రతిభని గుర్తించడం జరిగింది. ఇది 18 సంవత్సరాల నుంచి చేస్తున్న పనిని గుర్తించడం జరిగింది. అది కూడా నాకు సంతోషం ఏంటంటే మన తెలుగు ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో సూర్య గ్లోబల్ని ఎంచుకోవడం జరిగింది. ఇది ఎవరు కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియా పీపుల్, మన వాళ్ళే. ఇంత మంచి గొప్పదైన ఈ అవార్డుని తీసుకోవడానికి నేను ఒక్కనే కారణం కాదు, దీనికి మా సూర్య గ్లోబల్ ఫ్యామిలీ అందరూ కారకులే. ఎందుకంటే ఇటువంటి పురస్కారం కానీ ఇటువంటి అవార్డు ఒక్క మనిషిదే వచ్చేది కాదు, అందరూ కలిసి చేయటం వలన వచ్చేది. మీకు అందరికీ తెలిసిన సూర్య గ్లోబల్ హాస్పిటల్ మన ఆంధ్రప్రదేశ్లోనే అతి ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్స్కి మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ప్రతిరోజు మన హాస్పిటల్లో 80 నుంచి 90 మందికి రేడియేషన్ థెరపీ జరుగుతుంది. అంటే రోజు 90 మందికి మనం రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల 130 నుంచి 200 మందికి నేను ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఆలోచించండి ఎంత మంది మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందా అన్నది. ఇంకొకటి ఏంటంటే, ఇటువంటి అవార్డు నేను అందుకున్న తర్వాత నేను మీ అందరితోటి పంచుకోవాలని, ఎందుకంటే మేము మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా నాకు అవసరం. ఎందుకంటే ఇది మీకు తెలియాలి, మీకు తెలియటం వలన మనం ప్రజల్ని తెలుసుకోవడానికి. సో దానికి రీజన్ వలన ఈరోజు ఈ మీటింగ్ చేయటం జరిగింది. ఫ్యూచర్లో కూడా అంటే ఇటువంటి పురస్కారాలు అందుకున్న తర్వాత నాకు ఏమనిపిస్తుంది అంటే, ఇంకా ఈ వృత్తి పూర్వకంగా హాస్పిటల్లో ఇంకా మంచి ఫెసిలిటీస్ తీసుకురావాలని, ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ తీసుకురావాలని, అది మన సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. Thank you. ఆంధ్రప్రదేశ్లో అంటే private, non private more than 1000 hospitals ఉన్నాయి. అంటే చిన్న చిన్న హాస్పిటల్స్ కాదు, 50 బెడ్లు దాటిన హాస్పిటల్స్ మోర్ దెన్ 1000 ఉన్నాయి. సో వాటిలో గుర్తించడం జరిగింది. అది ఒకటి 18 సంవత్సరాలు చేసింది ఈరోజు ఈ విధంగా గుర్తించడం అన్నది నాకు సంతోషంగానే అనిపిస్తోంది. ఇందాక మీకు చెప్పాను కదా, ఇది నా ఒక్కడికే కాదు, ఇది సూర్య గ్లోబల్ ఫ్యామిలీ అందరికీ గర్వంగా అనిపిస్తోంది. ఇది మీరు కూడా గర్వం పడాలి. మన కాకినాడలో, మన డిస్ట్రిక్ట్లో మన హాస్పిటల్కి వచ్చిందని కూడా మనం కూడా అందరూ గర్వపడాలి.